Welcome to Raju reviews. మీకు thumbnail పెట్టాను కదా, ప్రేరణ విన్నర్ రేస్లో లేకపోవడానికి గల కారణాలు. అట్లీస్ట్ రన్నర్ కింద వచ్చి, అంటే ఇటు విన్నర్ లేదంటే రన్నర్, అట్లీస్ట్ రన్నర్ అనే అవకాశాలు ప్రేరణ గారికి ఉన్నాయి. సరే, ప్రేరణ అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు విష్ణుప్రియ గారి గురించి చెప్పాను, కానీ పక్కన పెట్టేస్తే కనుక ఎక్కువ అంటే నేను ఈ సీజన్కి సంబంధించి ఎక్కువగా చాలా రివ్యూస్లో కానీ అలాగే నేను కలిసిన చాలామంది చెప్పిన వాటిల్లో ఎక్కువ ప్రేరణ గారిని లైక్ చేశారు. దాంట్లో ఎక్కువగా లేడీస్ ఎక్కువ మంది ప్రేరణ గారిని అయితే లైక్ చేశారు నాకు వచ్చిన కొన్ని కామెంట్స్లో కానీ, అలాగే నేను బయట కలిసిన సందర్భాల్లో కూడా ప్రేరణ గారి గేమ్ అయితే చాలామందికి నచ్చింది. సో ఆవిడలో ఉన్న మైనస్ ఏంటంటే, అందులో ప్రేరణ గారు నాకు కూడా, నేను కూడా వాడి గేమ్ ఆడిన విధానం, అందులో క్యూట్నెస్, సో ఆవిడ విషయాల్లో కూడా నేను అభిమానించేవాడిని ప్రేరణ గారిని. ఇక్కడ ప్రేరణ గారు runner or winner, so at least రన్నర్గా కూడా ఆవిడ రాలేకపోయారు. సో విన్నర్ అయ్యే అవకాశాలు ప్రేరణ గారికి కూడా ఉన్నాయి, కానీ అవ్వకపోవడానికి గల కారణాలు ఏంటంటే కనుక ఆవిడ నోటి నుంచి కొన్ని కొన్ని మాటలు ఎక్కడైతే కొన్ని మాటలు అయితే వాడేశారు కదా. సో అలాగే బిగ్ బాస్ బజ్లో కూడా ఆవిడ కొంచెం నీకు నోటి దూల ఎక్కువ అన్నట్టుగా అంబటి అర్జున్ గారు అంటారనమాట. సో కొన్ని కారణాలు అంటే ఆవిడ లాస్ట్ మూమెంట్, సో ఆ మెగా చీఫ్ అయిన కాడి నుంచి దగ్గర దగ్గరగా ఆవిడ ప్రవర్తించిన విధానం కానీ అవతల వాళ్ళ మీద, అలాగే గౌతమ్ మీద అదే సిగ్గు ఉందా లేదా ఇటువంటి కొన్ని మాట్లాడడం కానీ కొన్ని ఆవిడకి మైనస్ అయిన, అంటే విన్నర్ రేస్లో ఉండవలసిన పర్సన్ లేదంటే అట్లీస్ట్ రన్నర్ వరకు కూడా రావాల్సిన పర్సన్ అనమాట. ఎవరు? ప్రేరణ గారు. అంటే అటువంటి పర్సన్ చివరికి టాప్ 4లో వెళ్ళిపోయింది. యాక్చువల్ టాప్ 3లో ఉండవలసిన పర్సన్ కూడా, కానీ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే కనుక టాప్ 4లో ఆవిడ బయటకు వచ్చేయడం జరిగింది. సరే, అసలు ఆవిడ విన్నర్ రన్నర్ రేస్లో లేకుండా ఎందుకు ముందుకు వెళ్ళిపోయింది అంటే కనుక ఫస్ట్ కారణం చూసుకుంటే కనుక ఆవిడ కొన్ని కొన్ని విషయాల్లో ఆర్గ్యుమెంట్ చేసిన విధానం కానీ, ఆ ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు కొన్ని కొన్ని మాటలు అయితే ఆవిడ వదిలేసేవారు. సో మీకు ఆల్రెడీ తెలుసు కదా, కొన్ని కొన్ని మాటలు అయితే ఆవిడ విష్ణుప్రియ గారి విషయంలో కానీ, అలాగే హరితేజ గారి విషయంలో కానీ, అలాగే గౌతమ్ విషయంలో కానీ కొన్ని కొన్ని మాటలు వదిలేయడం. దాంతోపాటు చివరికి గేమ్ దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా ఎండ్ అయిపోతుంది అన్నట్టుగా 12th week 13th week Rohini గారి విషయంలో కానీ, టేస్టీ తేజ విషయంలో కానీ, అలాగే అవినాష్ విషయంలో కానీ వెనకాల మాట్లాడడం చేసేవారు ఎవరు? రోహిణి గారు. సో అంటే వెనకాల మాట్లాడడం అనగా ఏంటంటే అక్కడ డైరెక్ట్గా చెప్తే సరిపడ, అంటే ఇప్పుడు అక్కడ విన్నర్ రేస్లో ప్రేరణ గారిని పెట్టాలంటే కనుక అన్ని కోణాల్లోంచి చూడాలి కాబట్టి, సో ఆవిడంటే కొంచెం వెనక మాట్లాడడం, అదే డైరెక్ట్గా వాళ్ళతో క్లోజ్, అంటే రోహిణి గారితో కొన్ని కూడా ప్రేరణ గారు క్లోజ్. సో ఇటువంటి కొన్ని విషయాలు అంటే టోటల్గా చూసుకుంటే కనుక ఆవిడ మైనస్లు తక్కువే. అందుకే అంటున్నాను ఆవిడ విన్నర్ రేస్లో ఉండవలసిన పర్సన్. సో చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే ఆవిడ వెనక్కి వెళ్ళిపోవడం. ఎందుకంటే ఫాలోయింగ్ పరంగా చూసుకున్నా కూడా అంటే ప్రేరణ గారు ఆ సీరియల్ ఎందులో యాక్ట్ చేశారంటే నేనైతే సీరియల్ అయితే చూడలేదు, కానీ వాళ్ళని అభిమానించే వాళ్ళు నేను న్యూట్రల్ ఆడియన్ కింద కదా వస్తాను. ఎందుకంటే నేను ఆ ఎపిసోడ్ చూసి అభిమానించే వాళ్ళు నేను ఒకరిని కాబట్టి అలా న్యూట్రల్గా వచ్చిన ఆడియన్స్ ఎక్కువ ప్రేరణ గారికి. సో ఏంటంటే కొంచెం ఆవిడ ఆ కొన్ని కొన్ని మాటలు వదలకుండా ఆ లాస్ట్లో కొద్దిగా కొంచెం ఇదిగా ఉండుంటే కనుక, అంటే కొన్ని మాటలు అంటే మెగా చీఫ్ అయిన కాడి నుంచి ప్రవర్తించే విధానం, ఆ తర్వాత కొన్ని కొన్ని మాటలు నోటంట ఇటువంటి పదాలు కొన్ని జారడం వల్ల ఏంటంటే మైనస్ అయ్యాయని నా అభిప్రాయం. లేదంటే ప్రేరణ గారు ఎవరిని చూసినా కూడా అంటే ఇక్కడ కన్నడమా తెలుగు అని కాదు, సో ఆవిడ కన్నడం నుంచి వచ్చిన తెలుగు అని చెప్పినా మొత్తం తెలుగు సీరియల్ అయితే మాత్రం యాక్ట్ చేస్తుంది. కానీ న్యూట్రల్గా అభిమానులు అయితే సంపాదించుకుంది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా కామెంట్స్లో కొన్ని వాటిల్లో, అలాగే బయట అంటే నేను బయట వేరే వాళ్ళని కలిసినప్పుడు కూడా ప్రేరణ గారు విన్నర్ అయితే బాగుండండి, నేను ప్రేరణ గారు విన్నర్ అవుతుందని చూస్తారండి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆవిడ ఇస్మార్ట్ జోడీలో ఓంకార్ గారు చెప్పారు కదా ప్రేరణ అండ్ శ్రీపాద వెళ్తున్నారని, నేను ప్రేరణ గారి కోసం నేను ఇస్మార్ట్ జోడీ చూస్తానండి అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో అంటే ఈ షో ద్వారా ప్రేరణ గారు ఎక్కువ మంది ఫ్యాన్స్ని అయితే సంపాదించుకోవడం జరిగింది. సో ఆవిడ ఇంకొంచెం బాగా ఆడుంటే అంటే కొంచెం బాగా మాట్లాడుంటుంటే కనుక ఆవిడ విన్నరా రన్నర్ అంటే అట్లీస్ట్ రన్నర్ అన్న అవి ఉండేనని నా అభిప్రాయం అనమాట. అంటే నేను ఎవరి కోసం వాళ్ళకే చెప్తున్నా అంటే ఎవరి అభిప్రాయంలో నాకేంటంటే ప్రేరణ గారు Bigg Boss season 8 winner అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ అంటే అంత ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే మాత్రం ఆవిడ సంపాదించుకుంది. అయితే చివరి వరకు వస్తే కనుక గౌతమ్ నిఖిల్ అంటే దెబ్బ దెబ్బ ఓటింగ్తో వాళ్ళిద్దరూ ఆ స్టేజ్లో ఉన్నారు. కానీ మామూలుగా ఈ కంపారిజన్ కనుక లేకుండా ఉండుండి, ఒకవేళ వైల్డ్ కార్డే లేకుండా ఉండుండి, అసలు గౌతమ్ పర్సనే రాకుండా ఉండుంటే కనుక కంటిన్యూషన్ వేళ్ళ కంటిన్యూషన్ అయ్యి ఉంటే కనుక ప్రేరణ గారు ఇప్పుడు 4th ప్లేస్లో వెళ్ళారు. సో అంటే కొన్ని కొన్ని పదాలు పడకుండా ఉండుంటే కనుక దీంతోపాటు లక్ కూడా అవసరం. సో కాబట్టి ఆవిడ ఆల్రెడీ బిగ్ బాస్ బజ్లో చెప్పారు, నేను ఒక ఇంతకు ముందు కూడా చెప్పాను. ఆవిడ ఏమంటదంటే బిగ్ బాస్ బజ్లో అర్జున్ అంబడి గారు నీకు నోటి దోలు ఎక్కువమ్మా, అది తగ్గించుకుని ఉంటే ఇంకొంచెం మంచి పొజిషన్లో ఉండుండు అన్నట్టుగా ఆయన అంటే అదే కొన్ని కొన్ని పదాలు తెలియకుండా వచ్చేసాయని ఆవిడ ఒప్పుకుంటారు. దాని తర్వాత వచ్చి ఏంటంటే బ్రీఫ్ కేస్ అవకాశం వచ్చి ఉంటే తీసుకుందవా తీసుకోకపోదువా అని ఆయన అడిగితే ఆవిడ ఏమంటదంటే వచ్చుంటే తీసుకుందనండి, కానీ ఏంటంటే తీసుకుంటే బ్రీఫ్ కేస్ కోసం ఉంటారని ఒక ఆలోచన ఉంది, కానీ నేనైతే తీసుకుందాను, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ గౌతమ్ అండ్ నిఖిల్ పేరు చెప్పారు కాబట్టి నేను కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేసాను అన్నట్టుగా ఆవిడ చెప్పారు. సో కాబట్టి అంటే ఆల్రెడీ వాళ్ళకి తెలుసుకుంది. కానీ అంటే నేనేమంటున్నానంటే అట్లీస్ట్ ప్రేరణ గారు కొంచెం ఆ మాటలు జారకుండా తొందరపడి ఒక మాట అయితే వదిలేశారు కదా, సో అటువంటి మాటలు కనుక కొంచెం కంట్రోల్లో పెట్టుకుని ఉంటే కనుక ఆవిడ విన్నర్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే న్యూట్రల్ ఆడియన్స్ ఎక్కువ ఫాలోయింగ్ అయితే కనుక ప్రేరణ గారిలో ఉంది. అంటే నబీల్ని పక్కన పెట్టేసేయండి, నబీల్ కోసం సెపరేట్ వీడియో చేశాను. అంటే నేను లేడీస్ గురించి మాట్లాడుతున్నప్పుడు, అంటే ఈ సీజన్ 8కి సంబంధించి లేడీ విన్నర్ ఎవరన్నా అవుతారు అని అనుకుంటే కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు ప్రేరణ గారి పేరు అయితే బాగా వినిపించింది బయట, నాకు కూడా అనిపించింది. అలాగే విష్ణుప్రియ గారు స్టార్టింగ్ ఎంటర్ అయినప్పుడే ఆవిడ విన్నర్ రేస్లో ఉంటుందని అనుకున్నారు. కానీ అటువంటి ఆవిడ స్వయం కృతాపరాధంతో ఆవిడ గేమ్ తగ్గించుకోవడం వల్ల ఆవిడ వెళ్ళిపోవడం జరిగింది. కానీ ప్రేరణ గారు న్యూట్రల్గా ఉన్న ఆడియన్స్ని ఎవరైతే ఉన్నారో, నేను చాలా సందర్భాల్లో చాలా మందిని కలిసినప్పుడు ఎక్కువ మా ఫేవరెట్ ప్రేరణ అండి, మా ఫేవరెట్ ప్రేరణ అని చెప్పారు. ఎందుకంటే లేడీస్ విన్నర్ ఎవరన్నా అయ్యి ఉంటే కనుక ప్రేరణ గారు అయ్యి ఉండే అవకాశం ఉంది సీజన్ 8. సో కానీ కొన్ని కొన్ని మాటలు ఆవిడ వదిలేయడం వల్ల ఆవిడ విన్నర్ కాలేదని నా అభిప్రాయం. సో నా అభిప్రాయం మీకు ఎవరికన్నా దగ్గరగా అనిపించుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.